హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మనకి ఉగాది పండుగ అనేది దగ్గరలో ఉంది కదా. ముఖ్యంగా మన గర్భిణీ స్త్రీలకైతే ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం. ఎవరికి ఉగాది పచ్చడి ఇష్టం ఉండదు చెప్పండి. సో మన ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చే కామన్ డౌట్ వచ్చేసరికి ఉగాది పండుగ అనేది వస్తుంది, ఉగాది ఫెస్టివల్ రోజు ఉగాది పచ్చడి అనేది తినొచ్చా లేదా, ఉగాది పచ్చడి తింటే కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం అనేది ఉంటుందా అని చాలామంది గర్భిణీ స్త్రీలకి డౌట్ అయితే ఉంటుంది. సో వాళ్ళ డౌట్ అనేది క్లారిఫై చేయడానికి నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. సో లేట్ చేయకుండా ఇంకా మన వీడియోలోకి అయిపోతే వెళ్ళిపోదాం. ఉగాది పండుగ అని అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడేనండి. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. షడ్రుచులు అంటే 6 రుచులండి. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. ఈ కొత్త సంవత్సరంలో మన జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను స్వీకరించాలి అన్న సందేశాన్ని ఈ పచ్చడి అయితే మనకి ఇస్తుందండి. సో ప్రెగ్నెన్సీ సమయంలో గర్భిణీ స్త్రీలు ఈ పచ్చడి అనేది తీసుకోవచ్చా? ఈ పచ్చడి అనేది తీసుకోవటం వల్ల కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా? గర్భిణీ స్త్రీలకి ఏమైనా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయా అంటే ఈ ఉగాది పచ్చడి అనేది గర్భవతులు అయితే తీసుకోవచ్చండి. కానీ చాలా తక్కువ మోతాదులో తీసుకుంటేనే కడుపులో ఉన్న బిడ్డకి, తల్లికి ఇద్దరికి కూడా మంచిది. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ నడుస్తుంది సమ్మర్ సీజన్. ఈ సమ్మర్ సీజన్ అనేది చాలా జాగ్రత్తగా అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఉండాలి. అది కాక మనకి ఈ ఉగాది పచ్చడిలో ఎక్కువగా ఉప్పు, కారం అనేది అధికంగా అయితే వేస్తూ ఉంటారు. అలాగే పులుపు కూడా ఉంటుంది కదా. ఈ పులుపు అనేది మనకి ఎక్కువగా తగలటం వల్ల గర్భిణీ స్త్రీలకి నార్మల్గానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. ప్రెగ్నెన్సీ సమయంలో ఈ పులుపు అనేది తగిలితే గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా అవుతాయి. అలాగే ఉప్పు కారం అనేది మనం ఎక్కువగా ఉగాది పచ్చడి అనేది ఒకవేళ గర్భవతులు ఎక్కువగా తీసుకుంటే బీపీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సమ్మర్ కదా, వెంటనే డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. ఈ ఉప్పు కారం అనేది ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి గొంతు అనేది తడిబారినట్టు అంటే ఎండిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ అయితే ఉండాలి. కాబట్టి ఉగాది పచ్చడి అనేది తీసుకోవటం మంచిదే, కాకపోతే కొంత మోతాదులో మాత్రమే గర్భిణీ స్త్రీలు ఈ ఉగాది పచ్చడి అనేది తీసుకోవాలి. లేకపోతే మీకు ఈ ఎండకి ఏమవుతుంది అంటే ఆ ఉప్పు, కారము, పులుపు అవన్నీ తగిలి మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీ బాడీ అనేది డీహైడ్రేట్ అయితే అయిపోతూ ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళకైతే బీపీ అనేది ఇంక్రీజ్ అయితే అవుతూ ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఈ ఉగాది పచ్చడి అనేది ఎక్కువగా తీసుకోవటం వల్ల వస్తుంది. సో గర్భిణీ స్త్రీలు మీరు ఏమీ ఉగాది పచ్చడి తినొద్దు అని చెప్పట్లేదు, ఉగాది పచ్చడి అనేది తీసుకోండి. కాకపోతే ప్రసాదం అనేది మనం ఎంత తీసుకుంటాం, ఒక స్పూన్ లేకపోతే 2 స్పూన్లు మాత్రమే తీసుకోవాలి.
చాలామందికి ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేను ఉగాది పచ్చడి చేస్తే చాలా ఎక్కువగా చేసుకుని నేను చాలా ఎక్కువగా అయితే తింటాను. కానీ కొంతమంది ఉంటారు కదా అలాంటి వాళ్ళు, సో వాళ్ళ గురించి చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ సమయంలో అయితే అది కాక ఈ ఎండల్లో అయితే మీరు ఉగాది పచ్చడి అనేది కొంత మోతాదులో అయితే తీసుకుంటే మీకు మీ బిడ్డకి ఇద్దరికీ మంచిది. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే నా వీడియోని అనేది లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.